ఫ్రెండ్స్, పెద్దలందరూ చెప్తుంటారు కదా, ఏది జరిగినా మన మంచికని చెప్పేసి. దానికి సంబంధించి ఒక కథ మీకు చెప్తాను. కానీ ఈ కథలో మీకేమనిపిస్తుంది అంటే ఈ కథ మనకు తెలుసు అని చెప్పేసి మాత్రం మీరు విడిచిపెట్టేయవద్దు. ఎందుకని అంటే ఏది జరిగినా మన మంచికి అని చెప్పే దానికన్నా ఇంకొక విశేషమైన నాలెడ్జ్ దీంట్లో ఉంది మిత్రమా. వందే మాతరం. Hello friends, welcome to your channel motivation journey, ఒక మహోన్నతమైన మార్పు కోసం. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక రాజుగారు అనుకోకుండా స్వాట్ ప్రాక్టీస్ చేస్తున్న, కత్తి ఆట ప్రాక్టీస్ చేస్తుండగా తన యొక్క బొటన్ వేలు తెగిపోతుంది అనమాట. వెంటనే చాలా బాధపడుతుంటే మంత్రి గారు వస్తారు. చక్కగా ట్రీట్మెంట్ తీసుకోండి, బాధపడకండి రాజా, ఎందుకంటే ఏది జరిగినా మన మంచికి అంటే రాజుగారికి విపరీతమైన కోపం వచ్చి ఆ మంత్రిని వెంటనే జైల్లో పడేస్తారనమాట. అక్కడికి 2-3 రోజులు పోయిన తర్వాత ఈయన కాస్త హెల్త్ బాగా అయిన తర్వాత రాజుగారికి వేటకెళ్లే అలవాటు ఉందన్నమాట. అప్పుడు ఆయన ఒక రోజు వేటకు వెళ్తారు. అక్కడ కొంతమంది అటవికులు ఆయన చూస్తారు. వాళ్ళు బలి కోసం ఒక వ్యక్తి కావాలని వెతుకుతుంటారనమాట. అనుకోకుండా ఈ రాజుగారు కనిపిస్తే అందరూ కలిసి ఆయన బంధించేస్తారు. వాళ్ళ యొక్క అడవి దేవతకి బలి ఇవ్వడానికి తీసుకెళ్తారనమాట. ఎప్పుడైతే బలికి సిద్ధం చేస్తుంటారో అప్పుడు చూస్తారు వాళ్ళు ఏంటి అనేసి అంటే ఈ రాజుగారికి ఒక వేలు లేదు అని చెప్పేసి. వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏంటి అనేసి అంటే ఒక ఇన్కంప్లీట్ పర్సన్ బలికి పనికి రాడు, నర బలికి పనికిరాడని చెప్పేసి రాజుగారిని అక్కడ విడిచిపెట్టేస్తారు. రాజుగారు పరుగు పరుగున పరుగు పరుగున అక్కడి నుంచి వస్తారు. ఎక్కడైతే ఏ జైల్లో అయితే మంత్రిని పెట్టారో అక్కడికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళి మంత్రి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు మంత్రి, మీరు చెప్పింది అక్షరాల నిజం అని చెప్పేసి మంత్రితో చెప్పబోతుంటారు అనమాట. నిజంగా నాకు కోపం లేదు రాజా, మీరు జైల్లో పెట్టారని చెప్పేసి మీరు నాకు క్షమాపణ మాత్రం దయచేసి అడగొద్దు. అదేంటి నేను ఎంత పెద్ద తప్పు చేశాను కదా అనేసి అంటే అప్పుడు మంత్రి చాలా చక్కటి మాట చెప్తారనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏంటంటే ఇంతవరకు మనం తెలుసుకుంది ఏంటి అనేసి అంటే ఏది జరిగినా మన మంచికి అనేది సామాజికంగా మనం తెలుసుకున్న ఒక మంచి లెసన్. కానీ ఆ మంత్రి గారు అంతకన్నా మంచి విషయం చెప్పారు. నిజంగా రాజా, నేను ఎప్పుడు కూడా ఇంతవరకు మీరు ఎప్పుడు వేటకెళ్ళినా సరే మన ఇద్దరం వెళ్ళేవాళ్ళం, ఎప్పుడు మీతో పాటు నేను వచ్చేవాడిని. ఏది జరిగినా మన మంచికే అని చెప్పి ఒక మంచి మాట మీకు చెప్పాను, మీరు వెంటనే నన్ను జైల్లో వేశారు. లేకపోతే నేను మీతో వచ్చి ఉండేవాడిని. అప్పుడు ఏం జరిగేది? ఆ ఆటవికులు మన ఇద్దరిని బంధించేవాళ్ళు, మిమ్మల్ని విడిచిపెట్టేసేవాళ్ళు, నన్ను బలి చేసేవాళ్ళు అనమాట. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రాజా, కేవలం ఏది జరిగినా మన మంచికి అనుకోవడం కాదు, ఏది జరిగినా మన మంచికి అనే నమ్మకం మనలో ఉంటూ ఏది జరిగినా మన మంచికి అంటూ మనం ఇతరులకు చెప్పగలిగిన రోజు నిజంగా అది అంతకన్నా పెద్ద మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆయన అంటారనమాట. అయితే మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి అనేసి అంటే ఫ్రెండ్స్, కేవలం ఏది జరిగినా మన మంచికే అనుకోవడం అన్నది అంత ఈజీ కాదు. కానీ దాన్ని నమ్మి ఇతరులకు కూడా ఏది జరిగినా మన మంచికే అనే చెప్పగలిగినటువంటి నమ్మకం మనకు ఉందనుకోండి, నిజంగా లైఫ్ మాత్రం చాలా హ్యాపీగా, చాలా సాఫ్ట్గా, చాలా ఫ్లరిష్ అవుతుంది friends. Thank you very much for your valuable time. Bharat Mata key జై.